రాజధాని అమరావతి లో అభివృద్ధి పరుగులు. అమరావతి నిర్మాణాన్ని తొలి ప్రాధాన్యంగా పెట్టుకున్న ఏపీ ప్రభుత్వం. అత్యుత్తమ రాజధానిగా అమరావతి నిర్మిస్తామన్న మంత్రి నారాయణ. రెండున్నర ఏళ్లలో అమరావతి తొలి దశ నిర్మాణాలు పూర్తి చేస్తామని హామీ. అమరావతి మాస్టర్ ప్లాన్లో ఎలాంటి మార్పులుండవన్న మంత్రి. మూడు దశల్లో రాజధాని నిర్మాణం. అమరావతి నిర్మాణం కోసం ముప్పై నాలుగు వేల ఎకరాల భూమి సేకరణ. మొత్తం రాజధాని నిర్మాణ వ్యయం లక్ష తొమ్మిది వేల కోట్లు. ప్రపంచంలో ఐదు ప్రధాన నగరాల్లో అమరావతి ఒకటిగా ఉండాలన్న లక్ష్యం. రాజధానిలో ప్రస్తుత నిర్మాణాల స్థితిగతులపై అధ్యయనం చేయనున్న ప్రభుత్వం. రాజధాని రైతులకు న్యాయం చేస్తామన్న మంత్రి నారాయణ. మూడు వేల ఐదు వందల కోట్ల వ్యయంతో ఐదు సచివాలయం టవర్ల నిర్మాణానికి ఏర్పాట్లు. నిరంతరాయంగా సాగే నిర్మాణ పనులు.